హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఇంకొక కొత్త ఎపిసోడ్ తోటి అయితే మళ్ళీ మీ ముందరికైతే వచ్చేసాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఓషియన్స్ గురించి. జనరల్గా మనందరికీ తెలిసిన విషయం ఏమిటంటే మన భూమి మీద 70% ఆఫ్ వాటరే ఉంటుంది, అంటే ఓషియన్స్. మనం ఇప్పుడు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ మాదిరి, సో ఎక్స్పెరిమెంట్ అంటే ఎక్స్పెరిమెంట్ కాదు, జనరల్గా ఈ 70%ని మనం వచ్చేసి 100% అనుకుందాం. ఈ 100%లో మనకు తెలియంది 80% అయితే ఉంది. అంటే మనము, అంటే మన సైంటిస్టులు కానీ లేదంటే ఓషియన్స్ని ఎక్స్ప్లోర్ చేసే వాళ్ళు కానీ కనుగొనింది 20% మాత్రమే. మన సైంటిస్టులు స్పేస్ గురించి అయితే చాలా విషయాలు అయితే కనుగొంటున్నారు, కానీ మన భూమి మీద ఉన్న ఓషన్ గురించి, that means oceans కానీ సీస్ కానీ వీటి గురించి మాత్రం చాలా చాలా తక్కువ పర్సెంట్ అయితే కనుగొన్నారు. ఎందుకంటే లోతైన సముద్రం వచ్చేసి చాలా అంతుచిక్కని రహస్యాలు అయితే దాంట్లో ఉన్నాయి. ఓషియన్స్లో ప్రెజర్ అయితే ఎక్కువ ఉంటుంది. మనం ముందరికి వెళ్ళే కొద్దీ దీని గురించి అయితే మనం తెలుసుకుందాం. సో ఇంకా చాలా కారణాలు అయితే ఉన్నాయి, అవన్నీ మనం డిస్కస్ అయితే చేద్దాం. ఈ ఎపిసోడ్లో మనము ఒక వండర్ఫుల్ జర్నీని అయితే చేయబోతున్నాము. అదే మనము డీప్ సీ లేక్ అయితే వెళ్దాం. ఈ సముద్రం అనేది ఆశ్చర్యకరమైన రహస్యమైన లోకం. ఇంకా మనం మన జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం. This is your host MR Swarna and welcome to my channel. Just imagine, మనం ఒక సబ్మెరీన్లో కూర్చున్నాం అనుకుందాం. నెమ్మదిగా సముద్రంలోకి అయితే మన జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాము. మన సబ్మెరీన్ వచ్చేసి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుందని జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. మన సబ్మెరీన్ మెల్లిగా సముద్రంలోకి అయితే వెళ్తుంది. అలా వెళ్ళిపోతూ ఉండగా కాంతి, that means light అనేది మెల్లిగా తగ్గిపోతూ ఉంది. ఆ తర్వాత పూర్తిగా చీకటి. ఈ ఓషియన్స్ యొక్క డెప్త్ వచ్చేసి కొన్ని జోన్స్కి అయితే డివైడ్ చేశారు. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి సన్లైట్ జోన్. ఈ సన్లైట్ జోన్ వచ్చేసి 200 మీటర్స్ వరకు అయితే ఉంటుంది. ఇది మనము క్యాజువల్గా చూస్తున్న ఒక ఓషన్ రీజియన్ అనమాట. జనరల్గా మనకు కనిపించే రీజియనే. ఇక్కడ అందమైన ఫిషెస్ అయితే ఉంటాయి. ఈ జోన్లోనే మనము స్కూబా డైవింగ్ కూడా చేస్తుంటాము. ఈ సన్లైట్ జోన్ని మనము ఎపియాలజిక్ జోన్ అని అయితే పిలుస్తాము. సో అలా కూడా పిలిచొచ్చు అనమాట. ఈ జోన్ వచ్చేసి సుమారు 200 మీటర్స్ వరకు అయితే ఉంటుంది. అంటే 656 ఫీట్ వరకు అయితే ఉంటుంది. That means depth అనమాట. సన్లైట్ జోన్ ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చేసి యాక్చువల్గా పేరులోనే ఉంది. ఈ ప్రాంతంలో సన్లైట్ అనేది పూర్తిగా ప్రవేశిస్తుంది. అందువలన ఆక్వాటిక్ ప్లాంట్స్ ఫోటోసింథసిస్ ద్వారా ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. సముద్రంలో వేరే జోన్స్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడే ఎక్కువ జీవులు ఇక్కడనే ఉంటాయి. చేపలు, డాల్ఫిన్స్, వేల్స్, తాబేళ్లు మరియు స్క్విడ్స్ లాంటి జీవులు ఇక్కడ నివసిస్తుంటాయి. ఈ జోన్లోనే స్కూబా డైవింగ్, స్విమ్మింగ్ మరియు ఫిషింగ్స్ చేసే ప్రాంతం కూడా ఇదే. ఈ జోన్ తర్వాత నెక్స్ట్ జోన్ వచ్చేసి ట్విలైట్ జోన్. సన్లైట్ జోన్తో కంపేర్ చేస్తే ఇక్కడ లైట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. బయోలుమిసెంట్ జీవులు కనబడతాయి. సెల్ఫ్గా లైట్ని ప్రొడ్యూస్ చేసే చేపలు ఇక్కడనే ఉంటాయి. సో చేపలు అంటే అన్ని కైండ్స్ ఆఫ్ జీవులు అన్నమాట. అండ్ స్క్విడ్లు కూడా. ట్విలైట్ జోన్కి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ యాజ్ యూజువల్గా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లుగానే సన్లైట్ జోన్తో కంపేర్ చేస్తే ఇక్కడ సన్లైట్ వచ్చేసి చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఈ జోన్కి ఇంకొక పేరు వచ్చేసి మెసోపెలాజిక్ జోన్ అని కూడా అంటారు. ఈ జోన్ వచ్చేసి 200 మీటర్స్ నుంచి 1000 మీటర్స్ వరకు, అంటే 656 ఫీట్స్ నుంచి 3280 ఫీట్స్ వరకు లోతైతే ఉంటుంది. ఈ జోన్లో లైట్ వచ్చేసి చాలా తక్కువగా అయితే ఉంటుంది, కానీ మొత్తం చీకటిగా అయితే ఉండదు. ఈ జోన్లో మనకు ప్లాంట్స్ అయితే కనపడవు, ఎందుకంటే ఫోటోసింథసిస్ జరగడానికి సరిపడేంత సన్లైట్ అయితే ఇక్కడ ఉండదు. ఇక్కడ నివసించే జీవులు వచ్చేసి చాలా ప్రశాంతంగా ఉంటాయి. ఈ జీవులు వాటంతటికి అవే లైట్ని ప్రొడ్యూస్ చేసుకుంటూ ఆ ఏరియాలో తిరుగుతూ ఉంటాయి. ఈ జీవులు చీకటిలో వాటి యొక్క ఎనిమీస్ని భయపెట్టడానికి ఇలా లైట్ని ప్రొడ్యూస్ చేస్తుంటాయి, లేదా వాటికి కావాల్సిన ఆహారాన్ని ఆకర్షించడానికి అలా చేస్తుంటాయి. ఇక్కడ యాంగ్లర్ ఫిషెస్ అయితే ఉంటాయి. తలపై వెలుగును ఉత్పత్తి చేస్తూ వేటాడే భయంకరమైన చేపలు. ఇంకా వాంపైర్ ఫిషెస్ కూడా ఇక్కడనే ఉంటాయి. దాని పేరులాగే ఈ ఫిషెస్ కూడా చాలా భయంకరంగా అయితే కనిపిస్తాయి. బెర్లీ I fishes కూడా ఇక్కడనే ఉంటాయి. ఈ జోన్లో వాటర్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది, మరియు టెంపరేచర్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఇక్కడ టెంపరేచర్ వచ్చేసి 4 డిగ్రీస్ అంటే 39 ఫారెన్హీట్ కన్నా తక్కువగానే ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఫుడ్ వచ్చేసి సముద్ర పైభాగం నుంచి కింద పడే మెరిన్ స్నో ఇక్కడ మెయిన్ ఫుడ్. అందువల్ల ఇక్కడ జీవులు ఎలా డెవలప్ అయ్యాయి అంటే తక్కువ ఆహారంతో ఎక్కువ రోజులు బతికేలాగా అభివృద్ధి చెందాయి. ఇంకా ఈ జోన్ తర్వాత నెక్స్ట్ వచ్చే జోన్ వచ్చేసి మిడ్ నైట్ జోన్. ఈ మిడ్ నైట్ జోన్ అనేది సముద్రంలోనే పూర్తిగా చీకటిగా ఉండే ప్రదేశం. దీనినే బతపలాజిక్ జోన్ అని కూడా పిలుస్తారు. సో ప్రొనౌన్సియేషన్ అయితే రైట్ రాంగ్ తెలియదు, నేను డిస్ప్లేలో స్పెల్లింగ్ అయితే వేస్తాను. ఈ జోన్ వచ్చేసి 1000 నుంచి 4000 మీటర్స్ వరకు అయితే ఉంటుంది. అంటే 3280 ఫీట్స్ నుంచి 13,123 ఫీట్స్ వరకు లోతైతే ఉంటుంది. ఈ ప్రాంతంలో మనకు సన్లైట్ అనేది పూర్తిగా ఉండదు, అందుకే దీనిని మిడ్ నైట్ జోన్ అనేది పిలుస్తారు. ఈ ప్రాంతంలో టెంపరేచర్ వచ్చేసి 2 డిగ్రీస్ నుంచి 4 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు అయితే ఉంటుంది. అంటే 35 ఫారెన్హీట్ నుంచి 39 ఫారెన్హీట్ మాత్రమే, చాలా చల్లగా అయితే ఉంటుంది. ఇక్కడ నివసించే జీవులు వచ్చేసి చాలా రహస్యమైనవి. That means మనం వాళ్ళైతే కనిపెట్టలేదు సో చాలా వరకు. అంతేకాక ఇవి చాలా భయంకరంగా మరియు చాలా రేర్గా కనిపించే జీవులు. ఇక్కడ కొన్ని ప్రధాన జీవులు చూసుకుంటే ఈ ఫిష్ నేమ్ వచ్చేసి నేను డిస్ప్లే మీద అయితే వేస్తున్నాను. ఈ ఫిష్కి వచ్చేసి నోరు వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. ఇంకొక ఫిష్ నేమ్ వచ్చేసి నేనైతే తెలుగులో చదువుతున్నాను, దీప స్తంభ చాప. సో ఇంగ్లీష్ నేమ్ అయితే డిస్ప్లేలో అయితే వేస్తాను. ఇవి చీకట్లో వెలుగునిచ్చే జీవులు. నెక్స్ట్ వచ్చేసి డీప్ సీ డ్రాగన్ ఫిష్, చాలా పదునైన దంతాలతో భయంకరంగా కనిపించే చేప. నెక్స్ట్ వచ్చేసి జెంట్ స్క్విడ్. ఇది వచ్చేసి సముద్రంలో అతి పెద్ద స్క్విడ్. దీని గురించి ఇంకా చాలా రహస్యాలైతే ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఆహారం దొరకడం అనేది చాలా కష్టం. పైనుంచి పడే మెరైన్ స్నోనే ఇక్కడ కూడా ఒక టైప్ ఆఫ్ ఫుడ్ అని అయితే అనుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ జోన్ వచ్చేసి అభ్యాస్ జోన్. ఈ అభ్యాస్ జోన్ కి ఇంకొక పేరు వచ్చేసి అభ్యాసోపాలజిక్ జోన్. ఈ జోన్ వచ్చేసి సముద్రంలో అతి లోతైన భయంకరమైన చిమ్మ చీకటితో ఉండే ప్రాంతం. ఈ అభ్యాస్ అనే పేరు వచ్చేసి గ్రీక్ భాషకు చెందింది. సో దాని మీనింగ్ వచ్చేసి అంతులేని లోతు. ఈ జోన్ వచ్చేసి ఎంత డీప్ లో ఉంటుందంటే 4000 మీటర్స్ నుంచి 6000 మీటర్స్ వరకు, అంటే 13,123 ఫీట్స్ నుంచి 19,685 ఫీట్స్ వరకు లోతైతే ఉంటుంది. ఇక్కడ వాటర్ ప్రెషర్ వచ్చేసి భూమిపై ఉన్న ప్రెషర్ కంటే 1000 టైమ్స్ ఎక్కువ ప్రెషర్ అయితే ఇక్కడ ఉంటుంది. మనుషులైతే ఇక్కడైతే జీవించలేరు. సో జనరల్గా అయితే జీవించలేరు కదా సముద్రంలో. అలానే ఇక్కడికి వెళ్ళేటప్పుడు మనుషులు ప్రాపర్ ఎక్విప్మెంట్ లేకుండా ఇక్కడ జీవించలేరు. That means అసలు వెళ్ళలేరు, ఫస్ట్ పాయింట్. ఇక్కడ టెంపరేచర్ వచ్చేసి 2 degrees మాత్రమే ఉంటుంది. ఇక్కడ నివసించే జీవులు వచ్చేసి చాలా విచిత్రమైన ఆకారంలో అయితే ఉంటాయి. పెద్ద నోర్లు, మృదువైన శరీరం, వాటంతటకు అవే లైట్ ని ప్రిపేర్ చేస్తాయి. సో ఆ క్వాలిటీస్ తో అయితే ఉంటాయి అన్నమాట. కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే తీసుకుందాం. That means కొన్ని జీవరాశులను అయితే తీసుకుందాం. డుంబో ఆక్టోబియస్, చెవులాంటి ఫిన్నులు కలిగిన అరుదైన ఆక్టోబియస్. ఇక్కడ మనకు యాంగులర్ ఫిషెస్ కూడా కనిపిస్తాయి. సో ఇంతకుముందు చూసినట్లుగానే క్యాస్కేట్ ఫిషెస్ కూడా ఇక్కడ ఉంటాయి. ఇవి వచ్చేసి లోతైన సముద్రంలో అరుదైన తెలివైన జీవులు. నెక్స్ట్ సీ కుకుంబర్, సముద్రపు అడుగుల్లో జీవించే ప్రత్యేక జీవులు. ఇంతకుముందు జోన్ మాదిరిగానే ఇక్కడ కూడా ఫుడ్ అనేది చాలా కష్టం దొరకడం. పై భాగం నుంచి పడిపోయే మెరైన్ స్నో వీటికి మెయిన్ ఫుడ్. ఇంకొన్ని జీవులు ఎలా డెవలప్ అయ్యాయి అంటే సముద్రపు అడుగులో మృత జీవులను తినే విధంగా ఇవి డెవలప్ అయ్యాయి. నెక్స్ట్ జోన్ వచ్చేసి, ఇంకా జోన్ అండం కన్నా ఇది ట్రెంచెస్ అండం కరెక్ట్ వే. సో దీని పేరు కూడా ట్రెంచ్. ఇది అతి లోతైన ప్రదేశం. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు మెరియానా ట్రెంచ్, దీని లోతు వచ్చేసి 10,994 మీటర్ల వరకైతే ఉంటుంది. ఈ ట్రెంచెస్ అనేటివి టెక్టానిక్ ప్లేట్స్ కదలడం ద్వారా ఏర్పడినటివి. ఈ ప్రాంతాన్ని హెడల్ జోన్ అని కూడా పిలుస్తారు. ఈ జోన్ వచ్చేసి 6000 మీటర్స్ నుంచి 11,000 మీటర్స్ వరకు లోతైతే ఉంటుంది. అంటే 19,685 ఫీట్స్ నుంచి 36,000 ఫీట్స్ లోతు వరకు అయితే ఉంటుంది. ఈ జోన్లో మౌంట్ ఎవరెస్ట్ కూడా ఈజీగా మునిగిపోతుంది. ఇక్కడ వాటర్ ప్రెషర్ వచ్చేసి భూమి మీద ఉన్న అట్మాస్ఫియర్ ప్రెషర్ కన్నా 1000 రెట్లు ఎక్కువగా ఉంటుంది. సాధారణ జీవులు ఇక్కడ జీవించలేవు. కేవలం ప్రత్యేకంగా అభివృద్ధి చెందిన జీవులు మాత్రమే ఇక్కడ జీవించగలవు. ఇక్కడ టెంపరేచర్ వచ్చేసి 1 డిగ్రీ నుంచి 4 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు ఉంటుంది. ఈ ట్రెంచెస్ గురించి మనం మాట్లాడుకుంటే ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సిన ట్రెంచ్ వచ్చేసి Mariana Trench. ఇది భూమిపై అతి పెద్ద లోతైన సముద్రపు ప్రాంతము. దీని గరిష్ట లోతు 10,994 మీటర్లు, అంటే 36,070 ఫీట్స్ వరకు అయితే దీని యొక్క డెప్త్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టోంగా ట్రెంచ్, ప్రపంచంలోనే రెండవ అతి లోతైన సముద్రపు ప్రాంతము. నెక్స్ట్ వచ్చేసి పీరు చిలీ ట్రెంచ్, పసిఫిక్ ఓషన్ లో ఉన్న ఇంకొక పెద్ద ట్రెంచ్. ఇంత భయంకరమైన లోతులో కూడా జీవరాశులు అయితే ఉంటాయి. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి స్నీల్ ఫిష్. ఇవి 8000 మీటర్ల లోతులో జీవించగలిగే అరుదైన చేప. నెక్స్ట్ వన్ వచ్చేసి డీప్ సీ హొలోథోరియన్. ఇది సముద్రపు క్రిమి లాంటి జీవి. నెక్స్ట్ వన్ వచ్చేసి జెయింట్ యాంఫీపాడ్. ఇది కూడా సముద్రపు అడుగున నివసించే ఒక జీవి. యాజ్ యూజువల్ ఇక్కడ ఫుడ్ దొరకడం అయితే వీటికి చాలా కష్టం. పైనుంచి పడే మెరీన్ స్నోనే ఇక్కడ మెయిన్ సోర్స్ ఆఫ్ ఫుడ్ అన్నమాట. ఇంకా ఇవి చనిపోయిన వేరే ఒక జీవుల మృతదేహాలను కూడా తిని అయితే బతుకుతుంటాయి. ఇంకా మనము నెక్స్ట్ ఎపిసోడ్ లో వచ్చేసి ఈ జోన్స్ లో కొన్ని ఫిషెస్ గురించి అయితే మనము డిస్కస్ చేసుకున్నాం కదా, వాటి గురించి ఇంకా క్లియర్ గా డిస్కస్ అయితే చేసుకుందాం. ఓకే, మరైతే ఆ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయగలరు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయగలరు. ఇంకొక కొత్త వీడియోతోటి మళ్ళీ మీ ముందరికైతే వస్తాను. అంతవరకు సెలవు. This is your customer signing off. Jai Hind.